సో జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా లేదా అనేది ఒక అన్ని న్యూస్ ఛానల్లో ప్రస్తుతం నడుస్తుంది. యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారా లేదా, ఓడిపోతారా, కొంచెం తెలంగాణలో జరిగినట్టు మౌత్ పబ్లిసిటీ జరుగుతుంది. ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయే అవకాశం ఉందని. సో అది ఇంపాసిబుల్. మామూలుగా ఏంటంటే ఒక వ్యక్తికి 10 రూపాయలు సహాయం చేస్తేనే, లేదంటే ఒక 100 రూపాయలు సహాయం చేస్తేనే, సో మళ్ళీ మనం బయటికి చెప్పకపోయినా మనసులో మాత్రం గుర్తుపెట్టుకుంటాం, సో తను చేశాడు అని చెప్పేసి. అలాంటప్పుడు సో కొన్ని లక్షల కుటుంబాలకు జగన్మోహన్ రెడ్డి గారు తన డబ్బులు ఇవ్వలేదు, కానీ ప్రభుత్వ సొమ్ము మీకు ఇంతవరకు ఏ ప్రభుత్వం చేయలేదు అలా, కానీ ప్రభుత్వ సొమ్మును మీకు పథకాల రూపంలో అందేలా చేశాడు కదా. సో అలాంటప్పుడు ప్రజలు ఎలా మర్చిపోతారు? మర్చిపోరు. సో వాళ్ళ హృదయాల్లో గుచ్చుతుంటుంది ఏమనంటే, నాకు ఈ పథకం ద్వారా డబ్బులు వచ్చాయి, నాకు ఈ పథకం ద్వారా ఆరోగ్యశ్రీ ద్వారా హెల్ప్ అయింది, అమ్మ ఒడి ద్వారా హెల్ప్ అయింది, జగనన్న చేదోడు ద్వారా హెల్ప్ అయింది, సో ఏదో ఒక రూపంలో, సో డ్వాక్రా ద్వారా హెల్ప్ అయింది. సో ఏదో ఒక రూపంలో హెల్ప్ అయినప్పుడు మర్చిపోయే అవకాశం ఉండదు. ఇంకోటి ఏంటంటే ఎవరైనా ఇంకా బాగా ఇస్తానని ప్రామిస్ చేస్తే, సో ఇప్పుడు ఇచ్చేది కన్నా బాగా చేయడం పాసిబుల్ కాదు. ఎందుకనంటే ఇప్పుడు ఇచ్చేది దాన్ని ఏమంటారు, చాలా తెగించి ఇస్తున్నారు ఇప్పుడు. ఇంకా అంతకు మించి ఇవ్వాలి అని అంటే అది ఇంపాసిబుల్. సో అలాంటప్పుడు కొన్ని ఫాల్స్ ప్రామిసెస్ ఇచ్చే వాళ్ళు ఉంటారు, జాగ్రత్త. సో కాబట్టి మీరు ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే జగన్ అనే ఒక దాన్ని ఏమంటారు వైబ్రేషన్, ఓకేనా, హృదయాలను వచ్చేది. సో ఎవరో చెప్తే ఆలోచన వచ్చేది కాదు, హృదయాలను వచ్చేది. జగన్ అనే బ్రాండ్, ఓకేనా, ఆ బ్రాండ్ ఖచ్చితంగా సో ఎప్పటికీ ఎవర్ గ్రీన్ బ్రాండ్, ఎప్పటికీ చెదిరిపోని బ్రాండ్. ఖచ్చితంగా జగన్ గెలుస్తారు ఈసారి, 100% నా నమ్మకం. ఎందుకనంటే నేను చాలామంది కొన్ని వేల మంది స్టూడెంట్స్తో మాట్లాడినప్పుడు చెప్పింది అదే. సో లైఫ్ ఒక్క ఏంటంటే లైఫ్ చాలామంది లైఫ్ చేంజ్ చేశాడు. ఇండ్లు కట్టించి, జాగలు ఇచ్చేసి, అమ్మ ఒడిచ్చి, జగనన్న చేదోడిచ్చి, డ్వాక్రాకి ఇచ్చి, రుణమా దాన్ని ఏమంటారు మన పావుల వడ్డీ రుణాలు ఇచ్చి, ఏవో చాలా పథకాలు ఇచ్చాడు, చాలా చాలా డెవలప్మెంట్ చేశాడు. ఇంతవరకు చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని, ఏ ప్రధానమంత్రి చేయని పనులు చేశాడు. సో మీరే ఆలోచించుకోండి ఒకసారి.